రంగారెడ్డి జిల్లా తుర్కయాంజల్ మున్సిపాలిటీ పరిధిలోని రోకం సత్తిరెడ్డి గార్డెన్లో photo and videographers welfare association Turkayamjal నూతన కమిటీ ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ చైర్మన్ మల్రెడ్డి రామరెడ్డి పాల్గొని ఫోటోగ్రాఫర్ల అసోసియేషన్ సభ్యుల ఐడి కార్డులు, ధరల పట్టికను ఆగస్టు ఆరున శంషాబాద్లో జరగబోయే ఫోటోగ్రాఫర్ల రాష్ట్ర మహాసభ వాల్ పోస్టర్ మల్రెడ్డి రామరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Turkayamjal municipality vice chairman Haritha Dhanraj, Congress party municipal అధ్యక్షురాలు కొత్తకురువ మంగమ్మ, శివకుమార్, కౌన్సిలర్ సునీల్ ఐలయ్య, కౌన్సిలర్లు రంగారెడ్డి, జిల్లా ఫోటో వీడియోగ్రాఫర్ సభ్యులు పాల్గొన్నారు.
రామరెడ్డి అన్న గారికి చిరు సత్కారం చేయవలసిందిగా కోరుతూ, తరువాత వైస్ చైర్మన్ ధనరాజన్న గారికి, వైస్ చైర్మన్ ధనరాజన్న గారికి చిరు సత్కారం. మీ అసోసియేషన్ సభ్యులు దయచేసి అందరు కూడా సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం. అనిత, అనిల్ శ్రీకాంత్ గారు దయచేసి గట్టిగా చప్పట్లు కొట్టి సాధన ఆగుదాం. కొనసాగిస్తాం. ప్రపంచంలో ఎక్కడ కూడా లేదు మనలాంటి కుటుంబ భరోసా. ఒక్కసారి ఆలోచించండి. పది రూపాయల స్కీమ్ కట్టిన తర్వాత మీకు నెల రోజులు మినిమం షో అతిరథ మహులు అందరూ కూడా కార్యక్రమానికి హాజరు కావాల్సింది కోరుతా ఉన్నాం. రామరెడ్డి అన్న చేతుల మీదుగా.
సేవా కార్యక్రమాలు మీ ఫోటోగ్రాఫ్తో కాకుండా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నది చాలా గొప్ప పని అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకనే ఈ ప్రాంతంలో ఎక్కడన్నా జాగా ఉంటే మేమైనా చూస్తాం, లేకపోతే అక్కడనే నాలుగు వందల గజాలల్లా మరి మీరు కట్టుకుంటామంటే ఇప్పుడు సిడిఎఫ్ ఫండ్స్ ఇంకా రాలేదు, వచ్చినాక మీకు అక్కడ కావాలన్నా అక్కడ ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడతా, ఖచ్చితంగా మీకు ఈ పది లక్షల రూపాయలు తుర్కయంజల్ మున్సిపాలిటీ పరిధిలో అయితే ఇక్కడ మీకు మా కౌన్సిల్ నుంచే ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మరి ఒకవేళ ఇక్కడ కాకుండా మీకు ఉన్న ప్లేసులనే కావాలంటే మరి నియోజకవర్గం ఫండ్స్ నుంచి నేను ఏదన్నా ఇప్పించే ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ. ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ ప్రమాణ స్వీకారానికి నాతో పాటు విచ్చేసిన రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు వెంకటరెడ్డి గారు, మా మున్సిపాలిటీ నుంచి వచ్చిన వైస్ చైర్మన్ హరిత ధనరాజు గారు, అదేవిధంగా సునీల్ గారు, ఆయిలయ్య గారు, దర్శన్ గారు, వేదిక మీద ఉన్న జైపాల్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు, మరి చాలామంది ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ నుంచి వచ్చిన శైలేందర్ గారు, శివలింగం గారు, శేఖర్ గారు, మల్లేష్ గారు, నాగరాజు గారు, జయేందర్ గారు, అదేవిధంగా పాండు గారు, సంజీవ్ గారు, శ్రీనివాస్ గారు, సుధాకర్ రెడ్డి గారు, శివ గారు, సహదేవ్ గారు, ప్రమోద్ రెడ్డి గారు, చాలామంది మిత్రులు, నాకు తెలిసిన వాళ్ళే చాలామంది ఉన్నారు ఇక్కడ. మరి ఈ ప్రాంతంలో ఉండి ఇంత పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేస్తారని నేను ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ అంటే ఊరికొకటి ఉన్న ఒక తొమ్మిది పది మంది ఉండొచ్చు, అంతే వస్తారేమో అనుకున్నా. కానీ ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఇంకొక చక్కటి కార్యక్రమం మీ అసోసియేషన్ నుంచి, మరి మీ అసోసియేషన్లో ఇరవై వేల మంది ఉన్నారంటే మాటలు కాదు. నేనైతే ఊహించలే ఇరవై వేల మంది ఒక అసోసియేషన్లో, అందులో ఫోటోగ్రాఫర్ అసోసియేషన్లో ఉన్నారని ఇప్పుడే వెంకటరెడ్డి గారు, నాగరాజు గారు చెప్తా ఉంటే నాకు ఆశ్చర్యం అనిపించింది. అంతేకాకుండా ఈ ఇరవై వేల మందికి కూడా ఏ ఇబ్బంది వచ్చినా మేమున్నామని ఒక్క పది రూపాయలు సాయం చేసినా కానీ రెండు లక్షల రూపాయలు చనిపోయిన వాళ్ళకి ఇస్తున్నామంటే ఇది తప్పకుండా ప్రభుత్వం కూడా వాళ్ళ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి మీకు ఏ అవసరాలున్నా చేయటానికి మన రంగారెడ్డి జిల్లా సిపిఆర్ఓతో కానీ కలెక్టర్ గారితో కానీ ఏ పనులున్నా మీరు నా దగ్గరికి రండి, లేకపోతే మా వాళ్ళు ఎవ్వరికి చెప్పినా తీసుకెళ్ళి మన ప్రాంతంలోనే కలెక్టర్ ఆఫీస్ ఉన్నది కాబట్టి మీ సమస్యలు పరిష్కరించడానికి పెద్ద సమస్య కాదని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అంతేకాకుండా మరి మీ అందరికీ నేను ఫోటోగ్రాఫర్లు ఈరోజు ఒక ఫంక్షన్లకు తప్ప ఇంకెక్కడ అవసరపడతలేవన్న రీతిలో, ఎందుకంటే ప్రతి ఒక్కరి జేబులో సెల్ ఫోన్ ఉంటుంది, ప్రతి ఒక్కరు ఫోటోగ్రాఫర్తో అవసరం లేకుండానే వాళ్ళ పనులు కొన్ని ఎల్ల తీసుకుంటున్నారు. గతంలో అయితే ఫోటోగ్రాఫర్ లేనిది ఏ కార్యక్రమం ఉండకపోయేది. వాళ్ళు ఖచ్చితంగా ముందు వాళ్ళని బుక్ చేసుకున్నాకనే ఇంకొక కార్యక్రమం ఏర్పాటు చేసే అవకాశాలు ఉండేది. మేము చదువుకునే రోజుల్లో మలక్పేటలో ఒక కామని ఫోటో స్టూడియో అని ఉండేది. మేము స్కూల్లో టెన్త్ క్లాస్కు ఫోటోలు కావాలంటే అక్కడికి పోయి ఫోటోలు దిగి వచ్చిన రోజులు ఈరోజు మరి ప్రతి ఒక్కరి జేబులో మరి సెల్ ఫోన్లు ఉండడంతో నిజంగా కూడా మీకు కొంచెం ఇబ్బంది ఉన్నా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ అయ్యి టెక్నాలజీ పెంచుకొని మీ అవసరాలు తప్పనిసరి అనే పరిస్థితికి తీసుకొస్తే ఖచ్చితంగా మిమ్మల్ని పిలవకుండా ఏ ఫంక్షన్ కాదని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అంతేకాదు మరి అసోసియేషన్ ద్వారా ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిర్రు. అదేవిధంగా ఇది మీ అసోసియేషన్ల మెంబర్షిప్ అయిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి సహాయం చేస్తున్నారంటే ఖచ్చితంగా మరి మీకు ఇంకే అవసరాలున్నా ప్రభుత్వం తరఫున కానీ మరి ముఖ్యమంత్రి దగ్గర ఏ అవసరం ఉన్నా మీరు రండి, మీకు ఏది.